Hello friends, welcome back to my channel Swapna cooking vlogs. ఈరోజు మనం సింపుల్ అండ్ ఈజీ వేలో ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఎగ్స్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న వాటిని పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పు, 15 నుంచి 20 మిరియాలు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి బాగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై వేడి వేడి అన్నంలోకి, అదేవిధంగా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకునే ప్రాసెస్ ఇది. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచాలి. ఈ ఎగ్ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని వేసి బాగా వేయించుకోవాలి. ఈ పౌడర్ని బాగా వేయించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ ఫ్రై. ఈ ప్రాసెస్ మొత్తం మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు పసుపు వేసి మళ్ళీ దాన్ని బాగా వేయించుకోవాలి. ఈ ఎగ్ ఫ్రైని సింపుల్గా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసి అందులో బాగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా simple and easy egg fry ready అయిపోయింది. ఈ ఎగ్ ఫ్రైని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel.